మనిషి తన సహజ స్వభావాన్ని వేయడం ద్వారా అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేరని కంది ఇస్కాన్ టెంపుల్ అక్షయ పాత్రీషణ్ ప్రభు ఉపదేశించారు సహజ సిద్ధమైన స్వభావం కలిగిన పశు పక్షాదులు ప్రకృతికి అనుగుణంగా జీవిస్తాయని మేధస్సు విజ్ఞానం కలిగిన మానవాళి ప్రకృతికి విరుద్ధంగా నడుచుకోవడం పట్ల ఆయన ఆవేదన వెల్లిబుచ్చారు నూట నలభై ఏడవ హరీకృష్ణ నగర సంకీర్తన స్థానిక హమాలి కాలనీలోని పెద్దమ్మ ఆలయంలో ఆదివారం అట్టహాసంగా జరిగింది ఈ సందర్భంగా ఏర్పాటైన సత్సంగ సమావేశంలో ఆయన అనుగ్రహ భాషణం చేశారు కాల అనుగుణంగా పశుపక్షాదులు తమ జీవన శైలిని తాము నిర్మించుకుంటాయని అన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కూడా మనిషి తన జీవన విధానాన్ని నిర్మించుకోలేకపోతున్నారని పేర్కొన్నారు క్షత్రియుడిగా ఉండి కూడా అర్జునుడు యుద్దానికి సిద్ధం కాకపోవడంతోనే శ్రీకృష్ణుడు భగవద్గీత ఉపదేశించాల్సి వచ్చిందని తెలిపారు ఆధ్యాత్మిక చింతన ద్వారానే మనిషి దైవత్వానికి దగ్గరవుతాడని ఈ క్రమంలోని చైతన్య ప్రభు శ్రీల ప్రభు పాదుల వారి స్ఫూర్తితో హరే కృష్ణ నగర సంకీర్తనం ముందుకు సాగుతూ ఉందన్నారు ఈ సందర్భంగా జన్మదినం జరుపుకుంటున్న భక్తులకు ఆశీర్వచనం పలు జంటలకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు అంతకుముందు వందలాది కృష్ణ భక్తులు హమాలి కాలనీ వీధుల్లో శోభయాత్ర నిర్వహించి కృష్ణ కీర్తనలు ఆలపిస్తూ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు